ఏసీబీ వలలో ఏలూరు ఫుడ్ ఇన్స్పెక్టర్ లంచం తీసుకున్నుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ అధికారులు. పోలీసుల అదుపులో food inspector Kavya Reddy, attender Pullarao. గోలీ సోడా తయారు చేసే వ్యాపారి నుండి పదిహేను వేల రూపాయలు లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న ఏసీబీ.
ఏలూరు మండలం కాట్లపాడు గ్రామానికి చెందిన నంబూరి గోకుల్ అనే కుర్రాడు తనకి మర్నాథ ఎంటర్ప్రైజెస్ అనే ఒక బిజినెస్ ఉందని, దాంట్లో ఊప్స్ గోలీ సోడా అనే గోలీ సోడాలు తయారు చేసి షాపులకు విక్రయిస్తారని చెప్పేసి చెప్పాడు. అతను గత సుమారు పది నెలలుగా ఆ బిజినెస్లో ఉన్నట్టు రీసెంట్గా Eluru food safety department office చెందిన ఫుడ్ ఇన్స్పెక్టర్ ఫుడ్ ఇన్స్పెక్టర్ గారైన కావ్యారెడ్డి అనేవాళ్ళు, అదేవిధంగా అక్కడ పనిచేసే అటెండరు పుల్లారావు గారు, వీళ్ళు కబురు చేసి వాళ్ళకి సంబంధించిన గోలీ సోడాలో ఏగ ఉందని చెప్పేసి దానికి సంబంధించి తాము శాంపుల్స్ తీసుకున్నామని, దాని మీద ల్యాబ్కి టెస్ట్కి పంపించినట్టు దాన్ని వచ్చి పరిష్కారం చేసుకోమని చెప్పి కబురు చేస్తే వెళ్ళి కావ్యారెడ్డి ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ గారి దగ్గరికి, అదేవిధంగా అటెండర్ గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఈ రిపోర్టు తను ఏం చెప్పాడంటే తను తన దగ్గర ఎటువంటి శాంపుల్ తీసుకోలేదని, కాబట్టి ఎక్కడ తీసుకున్నారని చెప్పినా ఆల్రెడీ తాము శాంపుల్ తీసుకున్నాం, టెస్ట్ పంపించామని బెదిరించి ఇతనికి కేసు పెడతామని చెప్పి బెదిరించడం జరిగింది. సో దాని నుంచి కేసు లేకుండా చేయాలంటే కనుక ఇతని దగ్గర నుంచి పాతిక వేల రూపాయలు Kavya Reddy food safety officer demand చేయడం, ఇతను బతిమాలుకుంటే ఇరవై వేల రూపాయలకి వాళ్ళు ఒప్పుకోవడం జరిగింది. అదేవిధంగా అటెండర్ అయిన పులుపు పుల్లారావు గారు ఆయనకు ఒక మరో రెండు రూపాయలు రెండు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. అతను సరే అని చెప్పేసి భయపడి అక్కడ సరే అని చెప్పడం జరిగింది. కానీ అతనికి ఈ వీళ్ళకి లంచం ఇవ్వడం ఇష్టం లేక ఏసీబీని అప్రోచ్ అవ్వడం జరిగింది. వచ్చి మాకు కంప్లైంట్ చేస్తే మేము ఈ ఉన్నతాధికారి దృష్టిలో పెట్టి ప్రిలిమినరీ ఎంక్వైరీ చేసాం. ప్రిలిమినరీ ఎంక్వైరీలో ఈ విషయాలన్నీ నిజాలుగా మాకు అనిపించినాయి, మనకు ఆధారాలు వచ్చినాయి. దాని మీద ట్రాప్కి పర్మిషన్ తీసుకుని నిన్న అంటే నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదో తేదీ మేము ట్రాప్కి అరేంజ్ చేసుకున్నాం. అదేవిధంగా ట్రాప్ అరేంజ్ చేసుకుని ఏలూరు కోటదిబ్బ ప్రాంతంలో ఉన్న ఫుడ్ సేఫ్టీ ఆఫీస్ ఆఫీస్లో రాత్రి సుమారు ఎనిమిదిన్నర గంటల సమయంలో ట్రాప్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. అక్కడికి బయట క్యాంపు నుంచి వచ్చిన ఈ ముద్దాయి, మొదటి ముద్దాయి కావ్యారెడ్డి ఫుడ్ సేఫ్టీ ఆఫీసరు మరియు రెండో ముద్దాయి పులుపు పుల్లారావు, వీళ్ళిద్దరూ కూడా అక్కడ ఆఫీస్లో ఈ ఫిర్యాదు అని చెప్పిన గోకులు వెళ్ళినప్పుడు మరోసారి డబ్బులు తీసుకొచ్చామని చెప్పి అడగడం, ఇతను తీసుకొచ్చారని చెప్పి అంటే అప్పుడు కావ్యారెడ్డి అనేవాడి ఆ డబ్బుని అటెండర్ అయిన పుల్లారావు తీసుకోమని ఆదేశించడం, అతను ఈ ఇరవై వేల రూపాయలు తీసుకోవడం, అదేవిధంగా తను తను డిమాండ్ చేసిన రెండు వేల రూపాయలు కూడా మేము పురమాయించిన లంచం సొమ్ము తీసుకోవడం జరిగింది. తర్వాత వాళ్ళు బయటకు వస్తూ మమ్మల్ని చూసి అతను పుల్లారావు అనే అతను ఇరవై వేల రూపాయలు ఆ గేటు పక్కనే పడేయడం, అది గమనించి దాన్ని తర్వాత టెస్టులు చేసుకుని అతనికి కెమికల్ టెస్ట్ కూడా చేయడం జరిగింది. తర్వాత అమౌంట్ కూడా మధ్యవర్తుల సమక్షంలో ఈ లంచం సొమ్ము సీజ్ చేయడం జరిగింది. తర్వాత వాళ్ళ కన్ఫెషన్ కూడా రికార్డ్ చేయడం జరిగింది మధ్యవర్తుల సమక్షంలో. దర్యాప్తు అనంతరం కూడా అనంతరం ఈరోజు ఉదయం ఆరున్నర గంటల సమయంలో ఈ కావ్యారెడ్డి ఏ వన్ ముద్దాయిని, అదేవిధంగా పులుపు పుల్లారావు ఏ టూ ముద్దాయిని అరెస్ట్ చేయడం జరిగింది. ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్కి మెడికల్ పరీక్ష నిమిత్తం పంపించడం జరిగింది. ఈ బేసిక్ ప్రాథమిక దర్యాప్తు అనంతరం ముద్దాయిలు ఇద్దరిని కూడా రాజమండ్రి ఏసీబీ కోర్టులో రిమాండ్ నిమిత్తం హాజరు పెడతాం.
ప్రజలకు ఏమన్నా మీరు చెప్పదలుచుకున్నారు సార్?
ప్రజలకి గతంలో చెప్పాం, మనకి చట్టపరంగా ప్రజలు వాళ్ళు చట్టపరంగా ప్రభుత్వ ఉద్యోగాలు చేయాల్సిన పనుల విషయంలో ఎవరైనా డబ్బులు అడిగితే కనుక, అంటే లంచం అడిగితే కనుక ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇమ్మీడియట్గా వారు మనకి ఏలూరు అంటే ఏలూరు జిల్లా మరియు పశ్చిమ గోదావరి జిల్లా అంటే భీమవరం జిల్లా, ఈ రెండు జిల్లాల పరిధిలో ఉన్న ప్రజలు వాళ్ళు ఏమైనా ప్రభుత్వ ఉద్యోగులు కనుక లంచం అడిగితే ఇమ్మీడియట్గా ఏలూరు ఆఫీస్కి ఫోన్ ద్వారా కానీ లేదా పర్సనల్గా కానీ వచ్చి సంప్రదించి వారి ప్రాబ్లం చెప్పి దాన్ని బట్టి మనం ట్రాప్ ఆర్గనైజ్ చేయడం, అటువంటి లంచం అడిగిన వాళ్ళని పట్టుకుని కోర్టుకు హాజరుపెట్టడం జరుగుతుంది. మనకి ఏలూరు ఏసీబీకి సంబంధించిన సెల్ ఫోన్ నెంబర్లు మూడు ఉన్నాయి. D S P number nine double four zero four four six one five seven. అదేవిధంగా మరో ఇద్దరు ఇన్స్పెక్టర్స్ ఉంటారు, nine double four zero four four six one five eight, nine double four zero four four six one five nine. ఈ మూడు నెంబర్లకి ఫోన్ ద్వారా తెలియపరచడం, అవసరమైతే ఈ ఆఫీస్ కూడా వచ్చి వారు హెల్ప్ తీసుకోవచ్చు. ఎట్టి బస్సులోనూ ప్రభుత్వ ఉద్యోగులకి తాము చేయాల్సిన పనికి లంచం ఇవ్వాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఇటువంటి విషయంలో చాలా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి మేము ఇమీడియట్గా దాని మీద చర్య తీసుకుంటాం. ఎటువంటి లంచాలు ఇవ్వాల ఇవ్వకుండానే ప్రభుత్వ ఉద్యోగుల దగ్గర నుంచి వారు సేవలను పొందవచ్చు.